స్పాన్సరింగ్ గా కొలాబరేట్ అయ్యి సపోర్ట్ చేస్తున్న మను పదార్థం గారు కూడా సాయంత్రం 4 గంటలే స్టార్ట్ అవుతుంది. 8 to 8:30 కల్లా పెర్ఫార్మెన్స్ క్లోజ్ అవుతాయి. 8:30 తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. రోలింగ్ ట్రోఫీ ఎవరైతే పిల్లలు the best performance చేస్తారో వాళ్ళకి అందివ్వబోయే రోలింగ్ ట్రోఫీ కూడా ఇక్కడ మన ముఖ్య అతిథి కె వెంకటేశ్వర గారు స్పాన్సరింగ్ చేస్తారు. సో ఈ సందర్భంగా ఆయనకి ప్రత్యేకంగా
ద్వారా ఎంతోమంది పిల్లలు వారి అభిరుచిని 1వ తారీఖు సాయంకాలం 2025 నూతన సంవత్సర శుభ సందర్భంలో కళాభారతి ఆడిటోరియంలో వాళ్ళు ప్రదర్శించి వారి ఉజ్వల భవిష్యత్తుకు వారు నాంది పలుకుతారు. అట్లాగే.
సాయంత్రం 4 గంటల నుండి నిర్విరామంగా అద్భుతమైనటువంటి టాలెంట్ని ప్రదర్శించే విధంగా అందరినీ కూడా ధనంజయ్ గారు యువతని 20 సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా అందులో పార్టిసిపేట్ చేయమని చెప్పి ఈవెంట్ని గ్రాండ్గా ప్లాన్ చేశారు.
ధన్యవాదాలు. ఒక యంగ్ టాలెంట్ షో అనేది అందరి సహకారంతో పెద్దలందరి సూచనల మేరకు దాదాపుగా 600-700 వరకు మాకు ఎన్రోల్స్ అనేది చాలా వచ్చాయి. బట్ వాటిల్లో the best select చేసి ఒక క్రమబద్ధీకరణ చేసి అటు సింగింగ్ కానీ, classical dance, western dance, solo acting, stand up comedy, martial arts, అలాగే ఒక మంచి
మీరందరూ కూడా సహాయక సహకారాలు అందిస్తే మన ప్రాంతపు పిల్లలు దేశ స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దానికి అంతా కూడా ఆ పని అంతా కూడా ఈ టాలెంట్ షో ప్రదర్శించడం ఒక ఎత్తు, దాన్ని మీరు ప్రపంచానికి అందించాల్సిన బాధ్యత ఒక ఎత్తు. జరిగింది. ఇవాళ ఇంతమంది పెద్దలు ఇవాళ ఈ టాలెంట్ షో, ఎందుకంటే మన ప్రాంతపు పిల్లలు దేశ అంతర్జాతీయ ఖ్యాతిని పొందాలని అభిలషిస్తున్నాం అంతా.